ఆత్మ అయిన దేవుడు మన బలహీనతలలో సహాయం చేస్తున్నాడు. నీ బలహీనతల్లో నీకేం కావాలి? కొంచెం ధైర్యం కావాలా. నీ బలహీనతల్లో నీకేం కావాలి? కొంచెం ఓదార్పు కావాలి. నీ బలహీనతల్లో నీకేం కావాలి? కొంచెం బలం కావాలి. బలహీనతల్లో ఇంకా కృంగిపోయేటువంటి మాటలుంటే మరింత బలహీనుడు అయిపోవా? బలహీనతల్లో ఇంకా నీ హృదయాన్ని నొప్పించేటటువంటి పనులు నీ కళ్ళ ముందు కనబడుతూ ఉంటే, సూటిపోటి మాటలు నీ దగ్గరకు వస్తూ ఉంటే మరింతగా నువ్వు బలహీనుడు అయిపోవా? మరి నీ బలహీనతల్లో ధైర్యాన్ని ఇచ్చేవారు ఎవరు? నీ బలహీనతల్లో సహాయం చేసేవారు ఎవరు? నీ బలహీనతల్లో నీకు బలం ఇచ్చేవారు ఎవరు అనంటే, ఈరోజు మనం ఆరాధిస్తున్నాం యేసు క్రీస్తు ప్రభు ఒక్కరే మన బలహీనతలను ఎరిగి మనకు సహాయము చేసే ఏకైక దేవుడిగా ఈరోజు మనం ఆరాధిస్తున్న యేసయ్య నిలిచిపోయాడండి. హల్లెలూయా. అందుకనే కష్టమైన, బాధైన, ఇరుకైన, ఇబ్బందులైన, అవమానమైన, ఆకలి దప్పికైనా, కన్నీరైనా, వేదనైనా, మానసిక బాధ అయినా ఇవన్నీ కూడా ఎక్కడికి వచ్చి చెప్పుకుంటామంటే దేవుని దగ్గరికే వచ్చి చెప్పుకుంటాం. ఎందుకని? మనకు తెలుసు మన కష్టకాల సమయం అందు ఆయన మనకు సహాయం ఇచ్చేవాడని. మనకు తెలుసు మనం పడిపోయే స్థితిలో ఆయనకు మొరపెట్టగా ఆయన మనల్ని నిలవబెట్టగలడు అని. మనకు తెలుసు మనం కృంగిపోయినటువంటి వేళల్లో ఆయన మనలను ధైర్యపరిచి దేవుడు మనలను నిలవబెట్టే దేవుడని. అందుకనే మన కష్టం జోడు చేసుకున్న, బాధ జోడు చేసుకున్న దేవుడే నాకు సహాయకుడు అని నిలిచిపోతున్నావు. ఎందుకనో తెలుసా? నీకు ఆయన సహాయకుడని నువ్వు నమ్ముతున్నావు గనక.